Hi friends, welcome to my channel. ఇవాళ అయితే మేము vijayawada వెళ్తున్నాం. దారిలో paritala ఆంజనేయ స్వామిని దర్శించుకుందామని ఆగాము. ఇది మా అబ్బాయి ఫస్ట్ temple విజిట్ అనమాట. ఈ టెంపుల్కి ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాను, కానీ ఇవాళ కుదిరింది. ఇది వచ్చేసామండి. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. గార్డెన్ లాగా మొత్తం మొక్కలు చెట్లు ఉన్నాయి. మామిడి చెట్లు కూడా ఉన్నాయి. ఇది సమ్మర్ సీజన్ కదండి, ఇట్లా ఒకేసారి మొక్కల మధ్యలోకి వచ్చేసరికి చల్లగాను పీస్ఫుల్గా ఉంది. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇంకా ఇక్కడ ఈ పూలు కొంచెం అట్రాక్షన్గా ఉన్నాయి, బాగున్నాయి. ఇలా ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నా. పక్కన కొబ్బరి చెట్లు ఇవన్నీ ఉన్నాయి. అదిగోండి వచ్చేసాం దేవుడి దగ్గరికి. ఇది నూట ముప్పై ఐదు అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం. సెకండ్లోనే వరల్డ్లోనే సెకండ్ లార్జెస్ట్ అంట. దీనికి బోత్ సైడ్స్ పక్కన స్టెప్స్ ఇచ్చారు పైకి ఎక్కడానికి. అలానే కింద గుడి ఉంది ఆంజనేయ స్వామిది. లోపల మేము వెళ్తున్నాం, వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. ఇంకా నేను పైకి వెళ్ళడానికని స్టెప్స్ ఎక్కుతున్నాను. మా వారు బాబు కిందే ఉన్నారు. ఉండి దేవుడు దేవుడి చుట్టూ ఒక ప్రదక్షిణం చేద్దామని చెప్పేసి పైకి వచ్చాను. ఇక్కడ గంట కూడా ఉంది కొట్టడానికి. ఇలా ఒకసారి ఆంజనేయ స్వామిని తలుచుకుంటూ ఒకసారి ప్రదక్షిణ చేశాను. చాలా నీట్గా ఉంది. అలానే బ్యాక్ సైడ్ ఇక్కడ చూడండి, మామిడి చెట్లు పెంచారు.
అయిపోయిందండి. ఇంక ముందుకు వచ్చేసాను. ఇదిగోండి దేవుడు. నేను కిందకు వచ్చేసాను. మా అబ్బాయి వెయిట్ చేస్తున్నాడు నా కోసం. ఇంకా టెంపుల్లో కొబ్బరికాయలు కొట్టుకోవడానికి వీలు లేదు. ఇక్కడ ముందే ఎంట్రన్స్లోనే ఉంది. ఇక్కడ ఒక దేవుడి విగ్రహం ఉంది. దీని ఎదురుగా కొబ్బరికాయలు కొట్టుకోవడానికి ప్లేస్ ఇచ్చారు. ఇక్కడే కొట్టుకోవాలి. అయిపోయింది మా దర్శనం. మా అబ్బాయి ఉన్నాడుగా చిన్నపిల్లాడని మేము వెంటనే కానిచ్చేసాం. వెళ్ళడానికని రిటర్న్ అయ్యాం. ఇక్కడ మా అబ్బాయి కాసేపు ఆడుకున్నాడు. ఇంకా రిటర్న్ అయ్యాం బ్యాక్కి. చూడండి, ఆంజనేయ స్వామి temple అనగానే కామన్గా ఏముంటుంది, సీతారాముల వారు గుర్తొస్తారు కదా. ఆ సీతారాముల వారి temple కూడా ఉంది. ఇదే temple. ఈ temple కూడా బాగుంది. ఈ టెంపుల్లోకి వెళ్ళాం దర్శనానికి. ఇది ఎంట్రన్స్ స్టార్టింగ్లోనే ఉంటుంది temple. దర్శనం చేసుకొని వచ్చాం. ప్రసాదం తీసుకొని అయిపోయాక హ్యాండ్ వాష్ చేసుకొని ఇక రిటర్న్ అయ్యాం మేము. బయటకు వచ్చేసాం. ఇంకా బయట అయితే దేవుడికి సంబంధించినవన్నీ కొనుక్కోవడానికి ఒక స్టాల్ ఉంది. అక్కడ మాకు కావాల్సింది కొనుక్కొని రిటర్న్ అయ్యాం. Thanks అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.